యుద్ధాల్లో విజయం ప్రజల మనసులు గెలుచుకోవడం ద్వారా జరగాలి, కానీ యుద్ధక్షేత్రాల్లో కాదు అని రాజనీతిజ్ఞులు ఎంతగా చెప్పినా దేశాలను పాలించే రాజకీయ నాయకులు ఆయుధాల మీద, సైనిక పాటవం మీదనే దృష్టి పెడతారు. ఇండియా కూడా ఇందుకు భిన్నం కాదు. సైనిక పాటవాన్ని పెంపొందించుకోవటానికి ప్రపంచ దేశాలు భారీగా వ్యయం చేస్తున్నాయి. అమెరికా ఏటా 997 బిలియన్ డాలర్లు, చైనా 314 బిలియన్ డాలర్లు, రష్యా 149 బిలియన్ డాలర్లు, జర్మనీ 88 బిలియన్ డాలర్లు ఖర్చు పెడుతుంటే ఇండియా 86 బిలియన్ డాలర్లు ఖర్చు పెడుతుంది. త్వరలో జర్మనీని అధిగమించే అవకాశాలు ఉన్నాయి. సైనిక పాటవం పెంచుకోవటానికి అపారంగా నిధులు వెచ్చించే దేశాల్లో ఇండియా 5వ స్థానంలో ఉంది. 10 బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టే పాకిస్తాన్ 29వ స్థానంలో ఉంది. పాకిస్తాన్ కంటే దాదాపు 9 రెట్లు ఎక్కువగా మిలిటరీ మీద ఖర్చు పెడుతున్న ఇండియా మీద పాకిస్తాన్ ఎందుకు కాలు దువ్వుతోంది? తన దగ్గర 136 ఆయుధాలు ఉన్నాయని, అవసరమైతే వాటిని ఇండియా మీద ప్రయోగిస్తానని పాకిస్తాన్ పాలకులు హెచ్చరిస్తున్నారు. పెహల్గాం ఊచకోత తర్వాత ఇండియా తమ మీద దాడి చేస్తుందేమోనన్న భయం పాక్ పాలకుల్లో పట్టుకుంది. వారిలో కొందరు తమ కుటుంబాలను అమెరికా, యూరప్లకు తరలిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. పెహల్గాంలో జరిగిన దాడికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీవ్రంగా ఖండించింది. ఈ దాడికి తామే కారణమని సగర్వంగా ప్రకటించుకున్న టీఆర్ఎఫ్ పేరును కూడా ప్రస్తావించకుండా తీర్మానాన్ని ఆమోదించింది. ఈ మధ్యకాలంలో బెలూచిస్తాన్లో రైలు దారి మళ్లించి అనేకుల్ని హతమార్చిన ఉదంతంలో భద్రతా మండలికి అందుకు కారణమైన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA పేరు ప్రస్తావించింది. 2019లో పుల్వామాలో జరిగిన ఉగ్రదాడి ఉదంతంలో సైతం జైషే మొహమ్మద్ JEM ప్రమేయాన్ని మండలి తీర్మానం ఎత్తి చూపింది. అమెరికా రూపొందించిన తీర్మానంలో తొలుత ప్రస్తావనకు వచ్చిన టీఆర్ఎఫ్ పేరును ఎందుకు ఎగిరిపోయింది? ఏ సంస్థను మాట మాత్రంగానే ఖండించడానికి ముందుకు రాని తీర్మానం అంతర్జాతీయ శాంతికి భద్రతకు విఘాతం కల్పించే ఉగ్రఘాతుకాలపై అన్ని విధాలుగా పోరాడతామని బడాయిపోవడం చిత్రం కదా. పేరు పెట్టడానికే సందేహించిన దేశాలు నిజానికి టెర్రరిజాన్ని అణిచివేయడానికి సహకరిస్తాయా? పెహల్గాం ఊచకోత తర్వాత దేశవ్యాప్తంగా ప్రజల్లో ఆగ్రహం వ్యక్తం అవుతోంది. ముఖ్యంగా ముస్లిం ప్రజలు, నాయకుల వైఖరిలో కూడా ప్రస్ఫుటమైన మార్పు కనిపిస్తున్నది. వారు మొత్తం దేశ ప్రజలతో గొంతు కలిపి ఈ ఊచకోతను ఖండిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో అన్ని రాజకీయ పార్టీల వైఖరిలో కూడా స్పష్టమైన మార్పును చూడవచ్చు. పాకిస్తాన్తో చేయి కలిపితే తమకు వచ్చేది చచ్చేది ఏమీ లేదని ముస్లిం ప్రజలు బాగా గుర్తిస్తారు. ఈ వైఖరిలో వచ్చిన మార్పును గమనించి భారత ప్రభుత్వం తన విధానాలను క్యాలిబ్రేట్ చేసుకోవాల్సి ఉంటుంది, రూపొందించుకోవాల్సి ఉంటుంది.
దేశ ప్రజల ఆగ్రహం ముస్లిం మైనారిటీల మీద పడకుండా వారు ఆత్మరక్షణ వైఖరి అవలంబిస్తున్నారా, వారిలో నిజంగా మార్పు వచ్చిందా అన్న అంశం క్రమంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్పై యుద్ధం అవసరం లేదని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అంటే ఇదే అదనుగా భావించి ఆక్రమిత కాశ్మీర్ని ఇండియా స్వాధీనం చేసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు అందరూ పార్టీ వైఖరిని ప్రతిబింబిస్తూ మాత్రమే మాట్లాడాలని కాంగ్రెస్ అధిష్టాన వర్గం హుకుం జారీ చేయాల్సి వచ్చింది. తిరువనంతపురం ఎంపీ శశి థరూర్ యుద్ధం అవసరం లేదని కూడా ఆయన కూడా మాట్లాడారు. అంటే అలాగే గూఢచర్య వ్యవస్థల్లో అప్పుడప్పుడు లోపాలు జరుగుతుంటాయని, టెర్రరిస్టుల ఆచూకీని కనిపెట్టడం కొంచెం కష్టతరమైన పని అని కూడా ఆయన ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటన మీద కూడా చాలా తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇండియా పాకిస్తాన్పై యుద్ధం చేయాలా వద్దా అనే అంశం మీద ఏకాభిప్రాయం లేని మాట నిజమే. యూరీ పుల్వామా సంఘటనల తర్వాత పాకిస్తాన్పై సర్జికల్ దాడులు చేసిన ఇండియా ఇప్పుడు అదే వ్యూహాన్ని అనుసరిస్తుందా లేక అంతకంటే కఠినమైన వ్యూహాన్ని అనుసరిస్తుందా అన్నది క్రమంగా వెల్లడవుతుంది. భారతీయ ముస్లింల వైఖరిలో వస్తున్న మార్పులను వేగవంతం చేయటానికి భారత ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవడం ఉచితంగా ఉంటుంది. అయితే ద్వేషాలను పెంచడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూసేవారికి ఇటువంటి వైఖరి రుచించదు. బంగ్లాదేశ్లో హిందువులు 22% నుంచి 8% పడిపోయారని ద్వేషాన్ని రెచ్చగొట్టేవారు వాదిస్తారు. అది నిజం కూడా కావచ్చు. కానీ హిందువుల శాతం ఎందుకు పడిపోయింది? జాతి హననం లేక జెనోసైడ్ ద్వారా ఈ హిందువుల సంఖ్య తగ్గిపోయిందా? హిందువులు వలసపోవటం వల్ల తగ్గిపోయారా? మతాన్ని మార్చుకున్నారా? ఈ అంశాలను చర్చించకుండా ఒక నిర్ణయానికి రావటం కష్టం. అయితే ఒకటి మాత్రం నిత్య సత్యం, ఇండియా పాకిస్తాన్ కాదు, ఇండియా బంగ్లాదేశ్ కాదు. ఆ రెండు దేశాల మార్గాన్ని మనం అనుసరిస్తే ఇండియా కూడా వాటి మాదిరిగానే దిగజారిపోయేది. వివిధ జాతులు, మతాలు, ప్రాంతాలు, బహుళ సంస్కృతులు ఉన్న ఇండియా సహజీవన సిద్ధాంతాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నదో ప్రపంచానికి నమూనాగా చూపించాలి. అప్పుడే మన రాజ్యాంగ రథసారథులు ఆశలు, ఆశయాలు నెరవేరినట్లవుతాయి.